హాయ్ హలో అండి. Bigboss ఈసారైనా కానీ మన తెలుగు వాళ్ళని తీసుకోవాలండి. ఏంటండి అసలు అది తెలుగు Bigboss అర్థం కావట్లేదు, కన్నడ Bigboss అర్థం కావట్లేదు. అసలు ఏం అందరం కన్నడ వాళ్ళనే తీసుకుంటున్నారండి. సరే ప్లీజ్ మన తెలుగు వాళ్ళకి ఇవ్వండి ఫస్ట్ ఛాన్స్. వాళ్ళ ఇండస్ట్రీ ఉంది అక్కడ, వాళ్ళ ఇండస్ట్రీ వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు. మొత్తం ఈటీవీ సీరియల్లో, ఈటీవీ కాదు మా టీవీ కానీ, నేను చూసేది మా టీవీనే కాబట్టి మా టీవీ గురించి నేను చెప్తున్నానండి. మొత్తం కన్నడ వాళ్ళేనండి. అది తీసుకోవాలి. మరీ మన తెలుగు వాళ్ళు అసలు మనుషులే కానట్టు, మన తెలుగు వాళ్ళకి అసలు ఏమీ లేనట్టు, అందమే లేనట్టు ఏంటండి అసలుకి అందరూ ఈ డైరెక్టర్లు అందరూ నిద్రలు పోతారా ఏంటి అసలు అర్థం కావట్లేదు. తీసుకొచ్చి మొత్తం కన్నడ వాళ్ళని మేపుతున్నారు ఏంటండి బాబు. తెలుగు వాళ్ళేమో ఉన్న వాళ్ళు ఛాన్సులు లేక అడుక్కుది ఏంటంటే ఈ డైరెక్టర్ మరి ఈ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ మరి తెలుగు వాళ్ళని గుర్తించరా? మన తెలుగు వాళ్ళని మనమే గుర్తించిపోతే పక్కన వాళ్ళు ఏం గుర్తిస్తారండి? దౌర్భాగ్యం కాకపోతే మన తెలుగు వాళ్ళది. అందరూ ఆ కన్నడ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మేపుతున్నారు, మనల్ని మాత్రం కిందే ఉంచుతున్నారు. మొత్తం మనందరూ తెలిసిందే కదండి. ఈ అసలు 8లో అయితే 14 మంది ఫస్ట్ వస్తే దాంట్లో 8 మంది కన్నడ వాళ్ళనే తీసుకొచ్చారు. ఏంటండి ఇంతకన్నా దౌర్భాగ్యం ఏముందండి? ఆ కన్నడ వాళ్ళ ఇండస్ట్రీలు అసలు తెలుగు వాళ్ళు రాణిస్తారండి? అసలు రానివ్వరు మా తెలిసి. ఇంత ఇంత ఘోరంగా తయారయ్యారేంటి ఈ డైరెక్టర్ ప్రొడ్యూసర్స్, అసలు అర్థమే కావట్లేదండి. అసలు చెప్పడానికి కూడా చిరాకు వస్తుంది. అరే మన తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అవకాశాల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎంతమంది టాలెంటెడ్ ఉన్నారు. తీసుకొచ్చి ఆ కన్నడ వాళ్ళని తీసుకొచ్చి తెలుగులో పెట్టి సీరియల్లో వాళ్ళే, హీరోయిన్గా వాళ్ళే, హీరోగా వాళ్ళే, అత్త క్యారెక్టర్గా వాళ్ళే, ఫ్రెండ్ క్యారెక్టర్గా వాళ్ళే, చెల్లి క్యారెక్టర్గా వాళ్ళే. మరి ఎందుకండి ఆ తీసేవాళ్ళు ఏదో వెళ్ళి కన్నడలో తీయొచ్చుగా సీరియల్స్ తీసేవాళ్ళు డైరెక్టర్స్. ఎందుకంటే వాళ్ళ ఇండస్ట్రీ గడప కూడా తొక్కనీరు మనల్ని. మన తెలుగు వాళ్ళ గురించి ఇంకేం చెప్తామండి డైరెక్టర్, మరి ముఖ్యంగా డైరెక్టర్లు అండి, మీరన్నా కళ్ళు తెరవండి, కళ్ళు తెరిచి మన తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఆఖరికి Bigbossలో కూడా కన్నడ వాళ్ళని తీసుకున్నారు. ఆ కన్నడలో మన వాళ్ళని ఎవరైనా తీసుకోవటం ఎవరైనా చూస్తే కామెంట్స్లో తెలపండి. మరి మాకైతే తెలియదండి, తీసుకోరు కూడా. కాకపోతే ఇప్పుడు మనకి సీజన్ 8 దౌర్భాగ్యం ఏంటంటే ఆ శోభా శెట్టి, ఎవరు ఇంకా అదే ఎవరో ఉంది కదా ఆమె పేరు ఏదో ఏదో అసలు ఏంటండి నాకు అర్థం కావట్లేదు. అసలు ఎక్కడండి వాళ్ళని తీసుకొచ్చి మన తెలుగు ఇండస్ట్రీలు వాళ్ళని పైకి తీసుకొస్తారేంటండి? మన తెలుగు వాళ్ళందరినీ తొక్కేసేస్తున్నారు. మొత్తం కన్నడ ప్రేరణ, ఆ ప్రేరణ కానీ శోభా శెట్టి కానీ వీళ్ళందరం తీసుకొచ్చి మన తెలుగులో పెట్టి వాళ్ళని ఈ మా స్టార్ పర్ అదేదో ఆ షో వేస్తారు కదా, శ్రీముఖి యాంకర్గా ఉండిద్ది, ఆదివారం స్టార్ మరి వారు అనుకుంటా. దాంట్లో అందరూ వాళ్ళే ఉంటారండి అసలుకి. అంటే ఆవిడేం చేసిద్ది, ఆవిడ యాంకరింగే చేసిద్ది. తీసుకునే డైరెక్టర్ ప్రొడ్యూసర్స్ మరి ఎందుకు మీరు తీసేది ఆ కన్నడకి వెళ్ళే తీసుకున్న వాళ్ళని పెట్టుకుని మళ్ళీ తెలుగు అని దానికి తెలుగు అని ఒక షో పెట్టి ఎందుకు మళ్ళీ మమ్మల్ని సావదబ్బతం ఆడియన్స్ చూసే వాళ్ళని. దయచేసి ప్లీజ్ తెలుగు వాళ్ళని ఎంకరేజ్ చేయండి, తెలుగు వారిని తీసుకోండి, తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మన అవకాశాల కోసం ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు, ఎంతమంది ఇన్స్టాలో మంచి మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ప్లీజ్ తీసుకునే ఈ బిగ్ బాస్లో కూడా ముందుగా బిగ్ బాస్ తెలుగు వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వండి, తెలుగు వాళ్ళని తీసుకోండి. మనకి ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ అందరికీ గుర్తుండేదండి. దేబ్జాని నిరంజన్ ఉంటారు కదా, ఆ సీరియల్ నేను చూసేదాన్ని అనమాట, చాలా బాగుండిద్ది. సో మనకి ఇప్పుడు host నాగార్జున గారా, బాలకృష్ణ గారా, విజయ్ దేవరకొండ గారు అనేది ఇంకా క్వశ్చన్ మార్క్గానే ఉందండి. ఎందుకంటే ఆల్రెడీ నాని గారి తర్వాత మనకి నాగార్జున సారే కంటిన్యూగా వస్తున్నారని కూడా అందరికీ తెలుసు. మరి ఈసారి నాగార్జున గారు చేంజ్ అవుతారా లేకపోతే సారే కంటిన్యూ చేస్తారనేది ఎవరికీ తెలియదండి. మోస్ట్లీ అయితే చేంజ్ అవుతారనేసి అంటున్నారు, కానీ పక్కాగా బాలకృష్ణ గారా లేకపోతే విజయ్ దేవరకొండ గారా లేకపోతే నాగార్జున గారా, వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరికి వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. లేదా నాగార్జున గారే కంటిన్యూ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఇంకపోతే మనకి ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో ఉంది కదా దేబ్జాని, ఆమె ఆల్రెడీ సీజన్ 8లో కూడా అని అనుకున్నారు. బట్ ఏంటంటే ఇదేంటంటే నేను చెప్పినా ఎవరు చెప్పినా కానీ ఊహించి చెప్పటమేనండి. మొత్తం ఈ ఎవరైతే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళు కన్ఫామ్గా అయితే ఎవరికీ తెలీదు, బట్ అందరూ ఊహించి చెప్తున్నారు. ప్లస్ కొంతమంది కొన్ని కొన్ని లీక్ అయ్యి చెప్తున్నారు, అలానే మనం కూడా చెప్తున్నాం అంతే తప్ప మనకి ప్రత్యేకంగా మనకంటూ ఏం తెలియదండి. బట్ ఊహాగానాలు అయితే ఉంటాయి. సో అది దేబ్జాని వచ్చిద్దని ఉంది. ఆమె చాలా షోస్ వస్తానే ఉండిద్దండి. ఆమె కోల్కతా ఆమె అనుకుంటా. ఆమె యాక్టింగ్ కూడా చాలా బాగుంది, చాలా అందంగా కూడా ఉండిద్ది. మనకి చాలా ఎన్నెన్నో జన్మల బంధం. ఇప్పుడు మళ్ళీ ఏదంటే క్రిష ఏదో సీరియల్లో కూడా ఏదో సీరియల్ ఉంది, ఆ సీరియల్లో కూడా చేస్తున్నారు అనేసి తెలుసండి. ఇకపోతే అసలు వీళ్ళకి ఎందుకు ఫ్యాన్స్ ఉంటారో తెలియదండి. ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని ఎన్ని ఘోరాలు చేసుకుంటున్నారు ఈ ఫ్యాన్స్. ఇంకెవరుంటారండి లాస్ట్ మనకి బిగ్ బాస్ విన్నర్ 8 నిఖిల్. నిఖిల్ కూడా తెలుగు వాళ్ళు కాదండి, కన్నడ అతనే నిఖిల్, అందరికీ తెలిసిందేను అది. అబ్బా అసలుకి నిఖిల్ ఓకే, ఆయన మంచి గేమరు, మంచి మనము చూసాము బిగ్ బాస్ 8లో ఆయన ఎంత మంచి గేమ్ ఆడాడో అసలు ప్రతిదీ కూడా ఓకే బాగుంది. కానీ మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారండి మన ఈ, ఎందుకంటే ఈ కావ్య ఈ నిఖిల్ అనే వాళ్ళ ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు, మా ఇంట్లో కూడా ఉన్నారు. కానీ ఇక్కడ మనం వాస్తవాలు మాట్లాడుతున్నాం అంతే తప్ప వాళ్ళని ఏం అనట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు ఛాన్సుల కోసం వస్తున్నారు, ఈ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ వాళ్ళు ఛాన్సులు ఇస్తున్నారు. కాకపోతే టాలెంట్ వాళ్ళకే కాదండి, ఆయనకు ఉంది, నిఖిల్ గారికి ఉంది టాలెంట్. అది చాలా మనం 8లో చూసాం, నేను కూడా చూశాను. బట్ ఇంకా ఉన్నారండి మన తెలుగు వాళ్ళు టాలెంట్ ఉన్నారు, వాళ్ళని గుర్తిస్తే బాగుండిద్దండి. వీళ్ళని గుర్తించారు, బాగానే ఉంది. మన వాళ్ళని తెలుగు వాళ్ళని కూడా ముందు గుర్తించిన తర్వాత కన్నడ వాళ్ళని గుర్తిస్తే ఈ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ చాలా బాగుండిద్ది. ఇంకా కావ్య వీళ్ళకి పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారండి. ఎందుకంటే మనం కామెంట్స్లో చూస్తూ ఉంటాము, ఈ ఆదివారం మాకు చాలా రోజులు కూడా వాళ్ళని శ్రీముఖి షోలో చూసాము. వాళ్ళు ఎందుకు గొడుగు ఇక కావ్యను నిఖిల్ అంటే అందరికి తెలిసిందే అని వాళ్ళ పేరు. వాళ్ళు ఈ మధ్య ఏందో విడిపోయారు, అవన్నీ పని లేని వాళ్ళు ఫ్యాన్స్ అని చెప్పుకునే వాళ్ళు ఈ పిచ్చి మొక్కలు అందరూ కలిసి మా ఫ్యాన్స్ నిఖిల్ ఫ్యాన్స్, మేము కావ్య ఫ్యాన్స్. ఏంటండి ఫ్యాన్స్, వాళ్ళ లైఫ్ వాళ్ళది. ఊరికే వచ్చేసి కింద కామెంట్స్లో చెప్తా ఉంటారండి, తిడతా ఉంటారు ఏమన్నా అంటే. కాకపోతే మన ఫస్ట్ మన తెలుగు వాళ్ళండి, మనం తెలుగు వాళ్ళని ఆదరించిన తర్వాతే ఏదైనా. నార్మల్గా మనకు తెలిసిందే కదా, బిగ్ బాస్లో ఏదైనా కొంచెం మనకి బాయ్ ఫ్రెండ్ కానీ ఏమన్నా ఉంటే నెక్స్ట్ ఎపిసోడ్కి వాళ్ళని తీసుకొచ్చేసేస్తారు. మనకి నిఖిల్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కావ్య వచ్చిద్దని, లాస్ట్ టైమే కావ్య వచ్చిద్ది అన్నారు, కానీ ఈసారి కావ్య వస్తుందనే చాలా వార్తలు ఉన్నాయి. ఎందుకంటే నిఖిల్ గారు వచ్చారు కదా బిగ్ బాస్ 8కి, మరి ఆమె గర్ల్ ఫ్రెండే కదా ఈమె కావ్య. సో ఈమె వచ్చిద్దని చాలా టాక్ ఉంది, మేబీ రావచ్చు, వచ్చిద్దని చాలా ఉంది. ఆమె ఆల్రెడీ ఒక సీజన్ కూడా మిస్ అయింది కాబట్టి వచ్చిద్దని. ఇంకా మనకి ఒక యూట్యూబ్నే ఊపింది అందరికీ తెలిసిందే కదండి, అలాగే చిట్టి పికిలు. ఆవిడ అందరూ ఆవిడని ట్రోల్ చేశారు. ఆవిడ ఆల్రెడీ మొన్న ఓంకార్ గారి తమ్ముడు సినిమాలో ఉంది, మళ్ళీ ఇప్పుడు బిగ్ బాస్ కూడా వస్తుందని చాలా టాక్ ఉందండి. ఏముందండి, ఈ కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ కామెంట్స్ పెడతానే ఉంటారండి. పెట్టినోళ్ళే హైలైట్ అవుతున్నారు, పెట్టినోళ్ళే పైకి వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి ఆఫర్స్ వస్తున్నాయి. ఈ తిట్టే వాళ్ళు కామెంట్స్లో తిడతానే ఉంటున్నారు, వాళ్ళకి మాత్రం ఆఫర్లలో మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఆఫర్స్ అనేవి వస్తూనే ఉంటున్నాయి అన్నమాట. తిట్టేవాళ్ళు తిడతానే ఉంటారు, వాళ్ళు పైకి ఎదుగు వాళ్ళు పైకి ఎదుగు. ఉదాహరణకి చిట్టి పిక్కలు అలేఖ్య అనమాట. వాళ్ళ చెల్లిని ఏ విధంగా తిట్టారు, ఆవిడ చేసింది తప్పే, కానీ ఈవిడ సినిమాలోకి వచ్చేసింది, బిగ్ బాస్లోకి కూడా వచ్చేసింది. ఇంకా ఈ దీపిక తమిళ పిల్ల, మన తెలుగు వాళ్ళు ఉండరు, మన తెలుగు అన్న పదమే తప్ప అందరు కన్నడ వాళ్ళు, తెలుగు తమిళ వాళ్ళు తప్ప తెలుగు వాళ్ళు ఉండరు, మన దౌర్భాగ్యం అన్నమాట.
ఈ దీపికా పిల్ల తెలుసు కదా, ఓ అల్లరి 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 ఓవర్ యాక్టింగ్, హైపర్ యాక్టింగ్. ఇది ఆమె కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఆ ఫ్యాన్స్ తిడితే తిట్టుకోండి, మీరు తిట్టమంత మాత్రాన్ని ఏమి ఉండదండి బాబాయ్, మీరు సరిగ్గా మైండ్ పెట్టి ఆలోచిస్తే తెలిసిద్ది. ఈ దీపికా పిల్ల ఉంది కదా, ఈమె మాట్లాడితే అందరి దగ్గరికి వచ్చి అల్లరి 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 చేసిద్ది. ఆమె కూడా వచ్చిద్ది అనేసి ఆమె కూడా ఉంది. ఆమెది ఆల్రెడీ 8లోనే ఉందండి, ఇప్పుడు కూడా వస్తుంది అనేసి అంటున్నారు. ఇంకా పరుషు, ఈయన చాలా యూట్యూబర్ మన తెలుగు అతనేను, ప్రశాంత్ అనుకుంటా అతని పేరు, పరుషు అని తెలుసు, వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉంటాం మేము. ఆయన కూడా వస్తారనేసి టాక్ ఉందండి. పరశు ప్రశాంత్ వస్తారని. ఆ ఛానల్ పేరు పరశు అనుకుంటా. ఆయన చాలా ఫేమస్ అండి. ఆయన మంచిగా సాంగ్స్, మంచి వ్యూస్ వస్తాయి, చాలా ఉన్నాయి. ఇంకొచ్చేసి నెక్స్ట్ శివకుమార్. శివకుమార్ అందరికీ తెలిసిందే కదా, మనకి బిగ్ బాస్ 8లో కూడా ఉంది కదా ఆమె. ఆమె పేరేం పేరు, అబ్బా గుర్తు రావట్లేదు. అరే ఆమె ఈ మధ్య శివకుమార్ ట్రోల్ కూడా చేశారు కదా, మనకి తిరుపతిలో పులి వస్తుంది పులి వస్తుంది అనేసి ఫ్రాంక్ కాల్ చేశారు కదా, కాదు ఫ్రాంక్ కాల్ చేసి వాళ్ళకి యూట్యూబ్ కూడా నెవర్ ఎండ్ అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆమె పేరు పొట్టిగా ఉండిద్ది కదా ఆమె, ఏదో పేరు ఉందబ్బా, వాళ్ళు అవరే కదా శివకుమార్. ఈ మధ్య ఫ్రాంక్ చేసింది, పులి వచ్చింది పులి వస్తుంది అని ఫ్రాంక్ చేసింది కదా తిరుపతిలో ఆమె. ఆమె బాయ్ ఫ్రెండే శివకుమార్. వాళ్ళిద్దరు లివింగ్ రిలేషన్లో కూడా ఉన్నారు. సమాజానికి వీళ్ళు ఏం మెసేజ్ ఇస్తారు. మొన్న కూడా ఏదో ఇష్యూ అయింది వాళ్ళిద్దరిది, నేను నా యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టాను. సో మరి కామన్గా ఈ ఇప్పుడు 8లో ఎవరన్నా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఉందనుకో, నెక్స్ట్ ఎపిసోడ్కు వాళ్ళని తీసుకొస్తున్నారు, అది మనం చూస్తూనే ఉంటున్నాము. ఇంకొచ్చేసి ఇమానీల్ అనేసి అనుకున్నారండి. ఆయన లాస్ట్ టైం జబర్దస్తులు కూడా లాస్ట్ టైం అనుకున్నారు. ఈ ఇమానీల్ అనే అతను కూడా మనకి అందరికీ తెలిసిందే కదా, మనకి డిలో ఉన్న డి కాదండి, జబర్దస్త్లో ఉన్నారు ఇమానీలు. ఆయన చాలా షోస్లో కూడా మనం చూస్తూనే ఉంటున్నాము ఇమానీలు. ఇంకా మళ్ళీ ఈ దర్శన్ అనే ఆమె మనకి లాస్ట్ సీజన్ 8 ఎపిసోడ్లో ఆయన ఉన్నాడు కదండి, ఆయన కూడా కన్నడ ఆయనే. ఆయన పేరు అబ్బా నాకు గుర్తు రావట్లేదండి. దర్శన్ వాళ్ళిద్దరు కలిసి ఏదో సినిమా సీరియల్ కూడా తీశారు కదా, అతనే హీరో ఆమె హీరోయిన్ కదా దర్శిని, ఆమె వస్తుందనేసి టాక్ ఉందండి. రేష్మి అని 3 సీజన్ 7, 6, 7 అనుకున్నారు, 8 అనుకున్నారు. యాంకర్ రేష్మి ఆమె మరి ఈ సీజన్కి ఉందనేసి ఆమె కూడా చెప్తున్నారండి. మరి ఆమె వచ్చిద్దా రాదనేది తెలీదు. ఇంకా ఈ మధ్య మొన్న యూట్యూబ్లో ఒక వారం పాటు షేక్ చేశారు. సేమ్ అలైకే పిట్టి చికిల్ పిట్టి అలైకే చిట్టి పికిల్లాగా ఈమెను కూడా ఫేమస్ చేశారు. అమ్మ మాట అని ఒక ఆమె ఛానల్ ఉంది కదండి, ఆవిడ కూడా వస్తుందనేసి ఆవిడ కూడా అయితే ఇంకా ఉంది. ఇంకా మనకి డీలో డాన్సర్ ఉండిద్ది ఒక ఆమె, ఆమెని ఈ మధ్య ట్రోల్ చేశారు, సింగర్ని పెళ్లి చేసుకుంటారనేసి. ఝాన్సీ ఆమె డీ ఏదో విన్నర్ కదా, ఆమె ఉంటుందనేసి అని అన్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదండి. మన తెలుగు వాళ్ళే కాబట్టి మనం హ్యాపీగానే ఉందాం. ఎందుకంటే కన్నడ వాళ్ళు అంటే వాళ్ళకి ఛాన్స్ ఉంది, కానీ ఫస్ట్ మన తెలుగు వాళ్ళకి ఇస్తే బాగుండిద్ది అనేసి అంటుంది. ఇంకోటి సీతాకాంత్ గారు అని ఆయన మరి చాలా సీరియల్లో ఉన్నారండి. సీరియల్ చూసే వాళ్ళకి బాగా తెలిసిద్ది సీతాకాంత్ గారు. మరి ఆయన ఏ సీరియల్లో ఉన్నాడో అది నాకు తెలియదండి. మరి నేను చూసిన సీరియల్ అయితే ఆయన అయితే నాకు తెలీదు. ఇంకా మనకి రాకేష్ ఉన్నారు, సుజాత రాకేష్ ఉన్నారు కదండి, ఆయన జబర్దస్త్, ఆయన వస్తున్నారని కూడా టాక్ ఉంది. లాస్ట్ సీజన్ 8కి కూడా ఆయన వస్తున్నారని టాక్ ఉంది. కానీ మరి ఆయన వస్తారో, జోర్దార్ సుజాత ఉంది కదా, వాళ్ళ హస్బెండ్ రాజేష్ ఉన్నారు కదా, ఆయన వస్తారనేసి ఉందండి. ఇంకా అనిల్ గంగవ్వ వాళ్ళ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసిద్దండి, గంగవ్వ వాళ్ళతో పాటు ఉంటాడు అనిల్ అని అతను. సో అతను కూడా వస్తున్నాడనేసి ఉందండి. బట్ ఏదేమైనా కానీ ఎవరు వచ్చినా కానీ అది ఒక ఎంటర్టైన్మెంట్ షో కాబట్టి మనల్ని ఎంటర్టైన్ చేయమంటానికి వస్తున్నారు కాబట్టి మనకి పల్లవి ప్రశాంత్ వలన ఎంత ఇష్యూ అయిందో తెలుసు. లాస్ట్ పృథ్వీ అండి, మర్చిపోయాను, దర్శిని అన్నాను కదా ఇందాక, పృథ్వీ వీళ్ళిద్దరు కలిసే కదా ఏదో సీరియల్ తీశారు, పాము సీరియల్ వాళ్ళనమాట. ఏదేమైనా కానీ ఫస్ట్ మన తెలుగు వాళ్ళకండి, మన తెలుగు వాళ్ళు తీసుకున్న తర్వాతే కన్నడ వాళ్ళైనా. మీరు గమనిస్తే నేను అంటాం కాదండి, ఒకవేళ ఎవరికన్నా కోపం వస్తే బ్యాడ్ కామెంట్స్ పెడతారు, మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మనకి తెలుగులో మా టీవీ చూసుకున్న, జీ తెలుగు చూసుకున్న, ఈ రెండే తెలుసు నాకు. అందరూ కన్నడ వాళ్ళే ఉన్నారండి. ఎంత దౌర్భాగ్యం అండి నిజంగా. వాళ్ళకు ఒక ఇండస్ట్రీ ఉంది కదండి, వాళ్ళకి అక్కడ ఛాన్సులు వస్తాయి కదా. నేను చూసే సీరియళ్ళు 2-3 సీరియళ్ళు దాంట్లో అందరు కన్నడ వాళ్ళేనండి. మీరు గమనిస్తే ఈ సీరియల్ ఏదంటే అండి, ఏదో ప్రభాకర్ గారి సీరియల్ ఉంది కదా, ప్రభాకర్ గారు ఆమ్ని గారి సీరియల్ ఉంది కదా, ఆ సీరియల్ అయితే అస్సలు అందరు కన్నడ వాళ్ళనేండి నిజంగా. ఇట్లా కాకుండా మన తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి, ఇదే మేము కోరుకుంటుంది. మన తెలుగు వాళ్ళని ఎంకరేజ్ చేయండి, చాలా టాలెంటెడ్ ఉన్న వాళ్ళు ఉన్నారండి. సో ఎవరికైనా కొంతమంది ఫ్యాన్స్ కోపం వస్తే ఒకసారి మీరు ఆలోచించి కామెంట్స్ పెట్టండి. ఎందుకంటే కామెంట్స్లు ఊరికే ఉన్నాయి కదండి, నొక్కేస్తూ ఉంటారండి. ఇప్పుడు మా బాధ అదేనండి. ఎందుకంటే చాలామంది కూడా అందరూ ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో 70% కన్నడ వాళ్ళే ఉన్నారండి. ఇది ఎంతవరకు నిజమే మీరు కామెంట్స్లో తెలపండి.